7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అమలు చేయాలి. అమలు చేయాలి విభజన హామీల చట్టాలను వెంటనే. అమలు చేయాలి. అమలు చేయాలి విభజన హామీల చట్టాలను వెంటనే.
వెంటనే.
అమలు చేయాలి.
అమలు చేయాలి విభజన హామీల చట్టాలను వెంటనే.
అమలు చేయాలి.
ప్రజా సంఘాల ఐక్యత. ప్రజా సంఘాల
మీడియా సోదరులకు నమస్కారం. ఈ నెల 23వ తేదీ అనంతపురం పట్టణంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖులు, మేధావులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళు అందరితో కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము ఈ రాష్ట్రంలో వెనుకబడినటువంటి ప్రాంతాల పట్ల ఈ ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి చర్యలు నామమాత్రంగా ఉంటున్నాయి. వెనుకబడినటువంటి ప్రాంతాలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. అందుకోసమే దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏర్పాటువాదాలు కూడా వస్తున్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా పరిస్థితి చెప్పుకుంటే కడుపు చించుకుంటే కాలకాడబడినట్లు ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు తప్ప అనంతపురం జిల్లా స్థితిగతులు, ఇక్కడ ప్రజల యొక్క జీవన ప్రమాణాలలో ఏమాత్రం మార్పు రాకుండా ఉంది అనేటువంటిది నగ్న సత్యం. అందుకోసమే అనంతపురం జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఈ ప్రభుత్వాలు పాటుపడాలని, ఆ దిశగా బడ్జెట్లో కేటాయింపులు కూడా జరిపి అత్యంత వెనుకబడినటువంటి అనంతపురం జిల్లాను ఆదుకోవాలని, ఇక్కడ రైతులకి అప్పులు తీర్చలేక అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు, వలసలు సర్వసాధారణమైపోయినాయి. ఓ పక్క ప్రభుత్వాలేమో అనంతపురం జిల్లా 26 జిల్లాలుంటే ఆంధ్ర రాష్ట్రంలో 5వ స్థానాన్ని ఎగబాకిందని చెప్పి అబద్ధం మాటలు చెబుతూ ముందుకు పోతూ ఉన్నారు. అయినా సరే అనంతపురం జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ ప్రాంతంలో ఏం అన్యాయం జరుగుతున్నా ఏ ప్రాంతంలో ఎవరికి నష్టం జరిగినా కూడా మేము ఉన్నామని నిలబడినటువంటి ప్రాంతం అనంతపురం జిల్లా. ఉదాహరణకు విశాఖ ఉక్కు కోసం ఇక్కడ ప్రజలు త్యాగాలు చేసినారు. ఈరోజు విభజన తర్వాత అమరావతి కట్టాలని చెప్పి ఇక్కడ నుంచి నిధులు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ఇక్కడ నుంచి సహకరిస్తూ ఉన్నారు. అయినా విశాఖ ఉక్కు ద్వారా కానీ, అమరావతి నిర్మాణం ద్వారా కానీ, లేకుండా పోతే ఏమాత్రం కూడా ఈ ప్రాంతానికి వాటి వల్ల ఉపయోగం లేదు. అది ప్రజలకు తెలుసు. అయినా వాళ్ళు కూడా ప్రజలే కదా, అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధిని మనం సపోర్ట్ చేయాలనేటువంటి ఒక పెద్ద మనసుతో ఇక్కడ ప్రజలు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రజల గురించి అక్కడ వాళ్ళు ఏమన్నా ఆలోచన చేస్తూ ఉన్నారా? ఈ ప్రాంతం బాగుపడాలి, వాళ్ళ కోసం మనం కూడా త్యాగం చేయాలనేది ఏమన్నా ఉందా? ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కోసం 80,000 ఎకరాలు ఇచ్చినటువంటి రైతులు కానీ, లేకుండా పోతే ప్రాజెక్టుల కోసం భూములు కోల్పోయినటువంటి వాళ్ళు కానీ ఈరోజు ఈ ప్రాంతాలు వదిలి వెళ్ళిపోతే వాళ్ళపైన కనికరము కానీ ప్రేమ కానీ చూపిస్తున్నారంటే అది ఎక్కడా కనపడదు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ముఖ్యమంత్రులందరూ కూడా రాయలసీమ వాళ్ళే. దీని అర్థం ఏంటంటే లీడర్లుగా మీరు ఉండండి, మా పనులు చేసి పెట్టండి అని చెప్పి ఈరోజు కోస్తా వాళ్ళు కాలు మీద కాలు వేసుకొని దర్జాగా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకుంటా ఉన్నారు. ఈరోజు అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం ఇస్తామనేటువంటి విభజన హామీలనైనా ఈ ప్రాంతానికి అమలు చేస్తారంటే బుందేల్ఖండ్ లాంటి తరహా ప్యాకేజీ పెట్టింది విభజన చట్టంలో, అది మూనాళ్ళ ముచ్చటగా ముగించేసినారు. అదేవిధంగా పరిశ్రమలు లేవు ఇక్కడ. దాదాపు 60-50 పరిశ్రమలు మూతపడినాయి అనంతపురం జిల్లాలో. గుంతకల్లు స్పిన్నింగ్ మిల్లు కానీ, నిజాం షుగర్స్ కానీ, ఆల్విన్ వాచ్ కంపెనీ కానీ, బల్బుల్ ఫ్యాక్టరీ కానీ, తర్వాత బండల పరిశ్రమ తాడిపత్రి కానీ, కుద్రేముఖ ఉక్కు ఫ్యాక్టరీ కానీ, తర్వాత ఐరన్ ఓర్స్ రాయదుర్గంలో ఉండేటట్టు కానీ, తర్వాత బంగారు గనులు, వజ్రాల గనులు వజ్రకరూరులో, రామగిరిలో మొత్తం అన్నీ కూడా మూతపడిపోయినాయి కంప్లీట్గా. ఈరోజు ప్రికార్డి భీమిల్లు కూడా కరెంటు రాయితీ కట్టలేక వాళ్ళు మూసేస్తామని చెప్తా ఉన్నారు. ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ప్రత్యేక హోదా చట్టంలో కనబరిచినా కూడా అమలు జరపలేనటువంటి ఒక దుర్గతి ఎందుకు పట్టింది ఈ ప్రభుత్వాలకు అని చెప్పి మేము అడుగుతున్నాం. అంటే అమ్మ పెట్టదు, అడక తినేవారు అన్నమాట. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చెయ్యదు, ఇతరులు కూడా చేయనీయదు.